నమస్తే, welcome to big TV. నేను మీ గౌతమి. సో ప్రెసెంట్ ఇవాళ మనం ఏంటంటే ఉప్పల్లో ఉన్నాం అనమాట. ఉప్పల్లోనే ఒక దారుణమైన సంఘటన జరిగిందని చెప్పుకోవాలి. ఇది సినిమాల వల్ల యొక్క ఇన్ఫ్లుయెన్సా లేకపోతే ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి అనేది ఈ యొక్క ఉదాంతమే ఉదాహరణ అయితే చెప్పుకోవాలి. అయితే ఒక ఫ్యామిలీ మెంబర్స్ అనమాట, భార్య భర్తల మధ్య జరిగిన ఒక సంఘర్షణ ఎంతకు దారితీసిందో ఇవాళ జరుగుతున్న ఈ ఇన్సిడెంటే దానికి ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. అయితే ప్రజెంట్ ఏంటంటే మనం ఈ ప్లేస్లోనే ఉన్నాము. ఈ భార్య భర్తల మధ్య ఏంటంటే గత కొన్ని రోజులుగా ఇద్దరికి పడకపోవచ్చు, లేకపోతే చికాకు చికాకుగా ఉండడం కానీ, గొడవలు జరుగుతూ ఉండడం కానీ, ఇట్లాంటి టైంలో ఏంటంటే ఈ యొక్క భర్త ఎవరైతే ఉన్నారో ఆ యొక్క భార్యని ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఒక సూట్ కేసులో పెట్టి ఆ యొక్క వాష్రూమ్లో పెట్టడం అయితే జరిగింది. అయితే రీసెంట్గా వెలుగులోకి రావడం అయితే జరిగిందనమాట. అయితే అసలు ఆ ఇన్సిడెంట్ ఎలా తెలిసింది, ఈ చుట్టుపక్కల అయితే కొంతమంది ఉన్నారు, వాళ్ళతో పాటే నివసిస్తున్న నైబర్స్ అయితే ఉన్నారు. అసలు ఏంటి వాళ్ళిద్దరి మధ్య గొడవ ఏం జరిగింది, ఇంతకుముందు ఏమైనా గొడవలు జరిగినాయా లేకపోతే ఏంటి అన్న విషయం పూర్తిగా కూడా వీళ్ళ మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఏం జరిగిందండి? వాళ్ళు అసలు ఎప్పటి నుంచి ఇక్కడ రెంట్కుంటున్నారు?
ఓ 6 మంత్ అయితుందేమో అక్క. నాకు కూడా అంత ఐడియా లేదు.
6 మంత్స్ నుంచి ఉంటున్నారు. మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు?
హ్మ్. మేమొక మాకు కూడా అంత మాది ఐడియా లేదు. 7 మంత్స్ అయితున్నట్టుంది మాది కూడా.
సో ఈ 6 మంత్స్లోని వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు? ఆ భార్య భర్తలు కావచ్చు, లేకపోతే ఆ ఇంట్లో చూస్తే చిన్నపిల్లలు ఆడుకునే బండి కూడా ఉంది, వాళ్ళకు ఒక పాప ఉందన్న విషయం కూడా మీరు చెప్పారు కదా. సో ఇంతకుముందు ఇట్లాంటి గొడవలు ఏమైనా వాళ్ళ దగ్గర నుంచి మీరు విన్నారా?
ఆ! అయితే అక్క కామన్‌గా. వాళ్ళు కొట్టుకుంటూ గట్టిగా కొట్టుకునేవాళ్ళు నార్మల్‌గా కాకుండా. ఆమె ఒకసారి లొల్లైనప్పుడు డైరెక్ట్ ఇటుక పెట్టెనే ఎత్తేసింది. వాళ్ళ భర్త మెట్లు దిగుతాంటే పారిపోతా అంటే ఇటుక పెట్టె ఉంటుందా? ఇటుక పెట్టెనే ఎత్తేసింది ఒకసారి. పీట కూడా ఎత్తేసింది.
ఆహా.
వాళ్ళ ఆయన కూడా గట్టినే కొట్టిండు. ఆమె కొంచెం తెల్లగా ఉండేసరికి ముఖమంతా ఎర్రగా అయింది. ఒకసారి అయితే చూసిన లొల్లి అది ఇక. మిగతా రోజులు అయినాయని మా అక్క వాళ్ళు చెప్పిర్రు ఏదో. అవన్నీ చూడలే ఇక.
సో ఇటుక బెడ్తో కొట్టడం ఇవన్నీ అంటే ఆయన ఏంటంటే చేయి చేసుకునేవాడని కూడా తెలుస్తుంది. మరి మీరు ఎవరైనా వెళ్ళి ఆపే ప్రయత్నం లాంటివి ఏం చేయలేదా?
అయ్యో! మేము వెళ్ళలేదు. మేము వెళ్తే మళ్ళీ మా మీదకి వస్తాడేమో అని. వాళ్ళు హిందీ, మాకు మళ్ళీ హిందీ రాదు. మేము వెళ్ళకపోయేది, మాట్లాడకపోయేది. వాళ్ళు బీహార్ మళ్ళీ జార్ఖండ్లో ఎటో వాళ్ళు. మాది ఇటు జనగామకి. అందుకే మేము వెళ్ళకపోయేది.
సో వాళ్ళు ఏం పని చేస్తూ ఉండేవాళ్ళు? ఆమె భర్త ఏం చేస్తూ ఉండేవాళ్ళు?
వాళ్ళ భర్త ఓయో రూమ్ వెనక బిర్యానీ సెంటర్లో పనిచేస్తారు అనుకుంటా.
బిర్యానీ సెంటర్లో చేస్తారా?
ఒక 4 డేస్ కిందట బిర్యానీ సెంటర్ ఆయన వచ్చి ఇట్లా చెప్పకుండా పోయిండు. ఒకసారి ఉన్నాడా ఒకసారి ఏమో అని వచ్చిర్రు వాళ్ళు రూమ్కి. అడిగి పోయిర్రు. వస్తే ఫోన్ చేయరా అని నెంబర్ తీసుకొని. ఆ ఆంటీ ఇంటికాడనే ఉంటుంది, హౌస్ వైఫే.
హౌస్ వైఫ్, ఏ పనికి వెళ్ళరు అనమాట.
ఆ పాపకి కొంచెం చిన్నగా ఈడ ఆపరేషన్ అయ్యి ఉంటుంది.
ఓకే.
కొంచెం మంచిగా హెల్త్ బాగాలేదు.
ఓకే, ఆ పాపకు కూడా హెల్త్ బాగోదు.
హెల్త్ బాగాలేదు పాపకి. అది
అసలు ఈ ఇన్సిడెంట్ ఎలా బయటకు వచ్చింది? అసలు ఎవరు చూసారు ఫస్ట్ ఇంట్లోకి వెళ్ళి?
అయ్యో! అది నాకు అంత ఐడియా లేదు అక్క. అన్న చెప్పిండు నేను పడుకునేసరికి ఇట్లా చనిపోయిందని. నేను అప్పుడు బయటకు వచ్చిన.
ఓకే. సో మీరెప్పుడు చూసారండి?
4 డేస్ కాంచి వాసన వస్తుంది, స్మెల్ వస్తుంది. ఇలా చచ్చిపోయిందా మేము అనుకున్నాం. నిన్న బాగా వచ్చింది స్మెల్. మేము ఓనర్ కంప్లైంట్ చేసినాం. ఓనర్ వచ్చిండు. ఓనర్ వచ్చి తాళం తీసిండు. డోర్ తీస్తాను ఇంకా స్మెల్ బాగా వచ్చింది. పక్క రూమ్ అన్న వాళ్ళని లేపిళ్ళు. ఆ అన్న వాళ్ళు మమ్మల్ని లేపిండు. ఇంకా స్మెల్ బాగా వచ్చింది, అందరం వెళ్ళినాం. బాత్రూమ్ డోర్ తీస్తేనే ఒక బత్త కట్టేసి ఉన్నది. ఇంక మనిషి అని మేము పోలీసులకు ఫోన్ చేసినాం. పోలీసులు వచ్చారు.
ఓకే. ఎలాంటి పరిస్థితిలో ఉన్నది ఆవిడ అసలు? అంటే మీరు చూసే టైంకి ఎలాంటి పరిస్థితిలో ఉంది?
చనిపోయింది మొత్తం బత్తలు కట్టేసి ఒక మూట.
మూటలో కట్టేసి పెట్టేశాడు.
ఆ మూట కట్టేసి పెట్టిళ్ళు. మన సింక్ ఉంటాయి కదా, బాత్రూమ్ సింక్, దాంట్లో వేసేసిండు.
ఓకే. సో పాప ఉందని తెలుస్తుంది కదా, మరి ఆ వేసిన తర్వాత మీరు అది ఆ పాప కూడా మీకు కనిపించలేదా?
పాప లేదు అల్ల, పాప లేదు. పాప తీసుకుపోయిండు.
తీసుకుపోయాడు.
తీసుకుపోయిండు అన్నారు.
ఇప్పుడు మీరు అన్నారు కదా 10-14 రోజుల నుంచి, 4 రోజుల నుంచి.
10, 14 రోజులు కాదు, 4 రోజులు కాంచింది. మండే కాంచింది.
మరి ఆ పాప ఇక్కడిక్కడే ఆడుకుంటూ ఉండే ఉంటుంది మొత్తం ఇదంతా.
బయటికి వెళ్ళే వాళ్ళు బయటికి రాలే.
ఎప్పుడు రాలేదా చిన్న పాప మీరు కలవడం కానీ మాట్లాడడం కానీ ఎప్పుడు చేయలేదు?
లేదు లేదు, చేయలేదు.
ఓకే. ఓకే. సో అటువంటి పరిస్థితుల్లోనే మీరు ఆవిడనైతే చూడడం జరిగింది. అండ్ ఇంటి ఓనర్ వచ్చిన తర్వాత వెంటనే పోలీసులకి రిపోర్ట్ చేశారు కదా.
అవునవును. చేసాము.
ఇప్పుడు ఆయన దొరికాడంటారా లేకపోతే ఏంటి?
ఇంకా మాకు ఇవేం తెలియలే. ఇంకా దొరికినా దొరికినా తెలియలే. పోలీసులు అయితే అన్నారు లొకేషన్ చూస్తే ట్యాంక్ బండ్ కాడ వస్తుందని.
ట్యాంక్ బండ్ దగ్గర.
దొరకొచ్చు మరి మేబీ.
అయితే పాపని తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట.
అవునవును.
ఓకే. సో ఇదండి పరిస్థితి అయితే ఇలా ఉంది. అంటే భార్యాభర్తల మధ్య ఎన్ని గొడవలైనా రావచ్చు, అది ఏంటంటే ఆ యొక్క క్షణానికే సర్ది చెప్పుకొని వదిలేసే రకంగా ఉండాలి. కానీ అండ్ మనకి వీళ్ళ మాటల్లో చెప్తుంది కూడా మనం వింటున్నాము, వాళ్ళు బీహార్కి సంబంధించిన వాళ్ళు. గతంలో కూడా ఈ యొక్క భార్యాభర్తల మధ్య ఏంటంటే ఇటువంటి సంఘర్షణలు చాలా జరిగాయి. అండ్ దెబ్బలు కూడా తీవ్రంగా అతను కొట్టేవాడు, ఒకసారి ఇటుకతో కూడా కొట్టాడు, ఆమెకి చాలా తీవ్రమైన గాయాలయ్యాయి అని అయితే కూడా చెప్పుకుంటూ వచ్చారు. అయితే చంపుకునే అంత అసలు ఏం జరిగింది, చంపే అంత వరకు ఎందుకు వచ్చింది? సో 4 రోజుల నుంచి వీళ్ళైతే చూడడం అంటే 4 రోజుల నుంచి ఏదో స్మెల్ వస్తుంది అంటే ఇక్కడ ప్రెసెంట్ ఏంటంటే బాడీ మొత్తం తీసేసినా సరే ఇంకా ఆ స్మెల్ అయితే ప్రెసెంట్ ఉంది. ఇంకా ఇప్పుడే ఇంత దారుణంగా ఉంది, ఇంకా బాడీ ఉన్నప్పుడు ఎంత దారుణంగా ఆ స్మెల్ అయితే వచ్చిందో మనందరం కూడా ఊహించవచ్చు అనమాట. అండ్ ప్రెసెంట్ ఏంటంటే మనం విజువల్స్లో కూడా చూసాం కదా ఈ యొక్క ఇల్లు మొత్తం కూడా పరిస్థితి ఎలా ఉంది ఏంటి అన్నది. అండ్ వాళ్ళకి ఏంటంటే 10 నెలల పాప కూడా ఉంది. అండ్ ఈ యొక్క భర్త ఎవరైతే ఉన్నారో భార్యను చంపేసిన తర్వాత ఈ యొక్క వాష్ బేసిన్లోని మనకి లెట్రిన్ ఉంటుంది కదా, అందులోనే ఆ బాడీని అయితే పెట్టడం జరిగింది. అండ్ పాపను కూడా తను తీసుకెళ్ళినట్లు కూడా తెలుస్తోంది. అయితే ఇంతకీ ఆ పాపని ఏం చేశాడు, ఎక్కడ తీసుకెళ్లారు, ఆల్రెడీ మనకి పోలీసులు ఏంటంటే వాళ్ళు పట్టుకున్నారా లేదా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో ప్రెసెంట్ ఏంటంటే ఒకసారి మనం ఆ ఇంట్లోకి అయితే వెళ్దాము. అండ్ ప్రెసెంట్ ఏంటంటే ఇగోండి ఇదే వాళ్ళు ఉంటున్న ఇల్లు అనమాట. చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది. అంటే ప్రెసెంట్ ఏంటంటే మొత్తం బాడీ మొత్తం కూడా తీసేశారు పోలీసులు వచ్చి. సో చూస్తున్నారు కదా ఇల్లంతా కూడా ఎలా ఉందో, అసలు మనం ఒక్క క్షణం కూడా ఉండలేని పరిస్థితి అనమాట ఇక్కడ.
అక్కడ డోర్ అయితే కనిపిస్తుంది కదా, దాని వెనకనే ఏంటంటే మనకి వీళ్ళకి సంబంధించి వాష్రూమ్ కూడా ఉంది. సో ఆ వాష్రూమ్ అక్కడే ఆ యొక్క డెడ్ బాడీని పెట్టడం జరిగిందంట. సో ఆ డెడ్ బాడీని వాళ్ళైతే స్వాధీనం చేసుకున్నారు. ఇంకా ఏంటి అన్నది పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. అంటే ఏది ఏమైనా సరే ఇటువంటి ఇన్సిడెంట్ జరిగేటప్పుడు సినిమాల ప్రభావం కూడా ఎంతో కొంత పడుతుంది అని అయితే మరో సంఘటన ఇవాళ వెలుగులోకి రావడం అయితే జరిగింది. మనకి ఇవాళ ఏంటంటే కొన్ని క్రైమ్ స్టోరీస్ అని అవని ఇవని ఎంత దారుణంగా చంపుతారు, ముక్కలు ముక్కలుగా ఎలా కోసి చంపుతారు, లేకపోతే ఎలా చేస్తారు, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా ఏంటంటే వినోదానికి తీసినప్పటికీ కూడా జనాలు వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంత దారుణానికి ఒడగొడుతున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. గతంలో కూడా మనం చాలా ఇన్సిడెంట్ ఇలాగే చూసాం, చంపేసి సో అక్కడికి కూడా వదలకుండా ఏంటంటే ఈ కిరాతకులు ఒక సైకోయిజం అనుకోవచ్చు అనమాట. ఈ యొక్క బాడీస్ని ముక్కలు ముక్కలుగా ఏమంటారు కట్ చేయడం కావచ్చు, లేకపోతే ఆ యొక్క పీసెస్ని పడేయడం కావచ్చు, లేకపోతే మనం రీసెంట్గా ముంబైలోని కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మనం చాలా వరకు చూసాం. ఇట్లాంటి సైకో కిల్లర్స్ ఉన్నారు. అయితే వీళ్ళకి ఏంటంటే ముఖ్యంగా మనం ఇట్లాంటి క్రైమ్ స్టోరీస్ అన్ని తీస్తూ ఉంటారు, ఇలా డెడ్ బాడీస్ చేస్తూ ఉంటారు. ఈ క్రైమ్ని ఇంకా ఏ విధంగా మనం తీయాలి, ఏ విధంగా దీన్ని చిత్రీకరించాలి, వినోదాత్మకంగా ఎలా ప్రజలకు చూపించాలి అన్న ప్రయత్నం మనం చేస్తున్నాం తప్ప ఈ యొక్క ప్రయత్నం యొక్క ప్రభావం ప్రజల మీద ఎంతవరకు ఉంటుంది, ప్రజలు ఎంతవరకు దీన్ని తీసుకుంటున్నారు, దీన్ని ఎంతవరకు నేర్చుకుంటున్నారు అన్న విషయం అయితే తెలియట్లేదు. చూస్తున్నారు కదా, ఇన్ని ఇల్లులు ఉన్నాయి, దగ్గర దగ్గర ఒక పోర్షన్లోనే మనకి ఏంటంటే 8-7 రూమ్స్ వరకు ఉన్నాయన్నమాట. మొత్తం కూడా ఇక్కడ బ్యాచిలర్స్ ఉన్నారు, అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కూడా స్టే చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఇంత ఇన్సిడెంట్ జరిగిన 4 రోజులు అంటే చుట్టుపక్కల వాళ్ళు ఎంత మనం చూస్తూ ఉంటాం, తెల్లవారు లేచేసరికి మన పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఏం చేస్తున్నారు, పిల్లలతో ఆడుకోవడం కావచ్చు, లేకపోతే వాళ్ళతో మాట్లాడుకోవడం కావచ్చు. సో ఇవన్నీ కూడా ఇక్కడ జరగలేదా? సో లేకపోతే అసలు ఆ యొక్క భర్త ఆమెను బయటకు కూడా రానివ్వని పరిస్థితులు కనిపించాయా? సో 4 రోజుల నుంచి ఒక మనిషి మనకి ఇంట్లో నుంచి రాకపోతేనే, లేకపోతే ఒక మనిషి మనకి కనిపించకపోతేనే మనం ఆరా తీస్తూ ఉంటాం కదా, అరే ఏమైంది, ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు అని చెప్పి. మరి ఇంత ఇన్సిడెంట్ జరిగి 4 రోజుల నుంచి కూడా ఈ యొక్క అమ్మాయి భార్య ఎవరైతే ఉన్నారో, అలాగే ఆ చిన్న పాప కూడా అంటున్నారు కదా, బయటికి రాని పరిస్థితుల్లోని ఎందుకని చుట్టుపక్కల వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోలేదు? ఎందుకని అసలు ఏం జరిగింది ఏంటి, ఇన్ని రోజులైనా ఎందుకని ఆమె బయటికి రాలేదు? స్మెల్ వస్తేనే కానీ ఎవరికి కూడా తెలియలేదు చుట్టుపక్కలకి. పోనీ మనం ఏమైనా 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరమో ఉందా అని అంటే లేదు. చూడండి ఎంత డిస్టెన్స్ ఉందో, రూమ్స్ కూడా పక్క పక్కనే ఉన్నాయి మళ్ళీ రూమ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ బ్యాచిలర్స్ ఉన్నారు, ఇక్కడ బ్యాచిలర్స్ ఉన్నారు, కింద కూడా ఫ్యామిలీస్ ఉన్నాయి. అయినప్పటికీ ఒక రెంట్ ఒక ఓనర్ ఉన్నారు దీనికి. ఒక దగ్గర ఏంటంటే దగ్గర దగ్గర ఒక 5-6 పోర్షన్స్ ఉన్నాయి. మనం ఏంటంటే రోజు వెళ్ళే నడక చూస్తున్నాం కదా, స్ట్రీట్స్ ఒక గల్లీలోని ఒక కమ్యూనిటీలోనే ఒక అపార్ట్మెంట్లోనే మన ఎదురెదురు ఉన్న వాళ్ళు కనిపించకపోతేనే ఆరాధిస్తాం. మరి ఇలాంటి ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎవరు కూడా నాకెందుకులే అనుకోవడమే ఇక్కడ మెయిన్ రీజన్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే గతంలో కూడా ఏంటంటే ఈ యొక్క భర్త భార్యల మధ్య ఇట్లాంటి ఇన్సిడెంట్సే జరిగినాయి. ఆ భార్యని చాలా వేధించేవాడు అనేది మనకి చుట్టుపక్కల వాళ్ళ మాటల్లో కూడా తెలుస్తోంది. అండ్ మనకి ఏంటంటే పక్కనే ఏం జరుగుతుంది నాకెందుకులే అని వదిలేసే కారణంగానే ఇలాంటి ఇన్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయని అయితే అనుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, నిజంగా మరి ఆ 10 నెలల పాప ఆమె పరిస్థితి కూడా ఏంటంటే ఆమెకి ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండదు, ఆమెకి లిప్ పైన సర్జరీ అయిందని కూడా వీళ్ళ మాటల్లో మనకు తెలుస్తోంది. ఆ పాప యొక్క హెల్త్ కూడా సరిగ్గా ఉండదని అయితే చెప్తున్నారు. మరి ఆ పాపని ఆ యొక్క భర్త వాడు ఎవరైతే ఉన్నాడో ఆ పాపని తీసుకుపోయి ఏం చేశాడు ఏంటి అన్న విషయం ఇంకా మనకి తెలియాల్సి ఉంది. ప్రజెంట్ ఏంటంటే పోలీసులు ట్రాక్ చేసిన లొకేషన్ పరంగా ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నట్టయితే తెలుస్తోంది అని అయితే చెప్తున్నారు. మరి చూడాలి మరి ఆయన పట్టుకున్నారా లేదా, అసలు ఎందుకు ఇంత దారుణం అయిన పరిస్థితి ఏర్పడింది, ఎంత దారుణమైన సిచ్యువేషన్ వచ్చేసరే ఇంత కిరాతకంగా చంపాల్సిన పరిస్థితులు ఏంటి అనేది మనకు తెలుసుకోవాల్సి ఉంది. అండ్ వాళ్ళ యొక్క మెంటల్ స్టేటస్ కూడా ఏ విధంగా ఉంటుందని అయితే మనం డెఫినెట్గా తెలుసుకోవాలి. వాళ్ళు ఎప్పుడు ఎలాగ ఏ విధంగా ఆలోచిస్తున్నారని కూడా మనం అస్సలు అంచనా వేయలేకపోతున్నాం అనమాట. ఇటువంటి క్రైమ్ చూస్తున్నప్పుడు చూస్తున్నారు కదా మొత్తం కూడా ఇల్లంతా ఆ యొక్క వాష్రూమ్ అవతల రూమ్ అవతలే వాష్రూమ్ ఉందన్నమాట. సో అక్కడే డెడ్ బాడీని అయితే పెట్టడం జరిగింది. అండ్ ప్రజెంట్ ఇగోండి చూస్తున్నారు కదా, మనకి ఎదురుగా విజువల్స్లో కనిపిస్తుంది కదా, అదే అనమాట. ఆ యొక్క దుప్పట్లోనే బాడీని అయితే కట్టడం, చుట్టేసి పెట్టడం జరుగుతుంది. మొత్తం కూడా బ్లడ్ మార్క్సే కనిపిస్తూ ఉన్నాయి మనకి ఎక్కడ చూసినా సరే. టచ్ చేయకూడదు కాబట్టి అసలు నేను దగ్గర కూడా వెళ్ళాలనుకోవడం లేదు. సో మొత్తం కూడా చూడండి ఎలా ఉందో. సో చూసారు కదా, నిజంగా అసలు ఎంత భయంకరంగా ఉన్నదంటే అలా ఉంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా చూడండి మొత్తం కూడా లేడీస్ ఉన్న సిచ్యువేషన్స్. ఈ రూమ్స్లో కూడా మొత్తం లేడీసే ఉంటున్నారు. కానీ ఎవరు కూడా నాకెందుకులే అనుకోని ఇక మొత్తం లొకేషన్ చూడండి, మొత్తం కూడా ఒక గల్లీలాగా ఉందన్నమాట. అందరూ దగ్గర దగ్గరే, మళ్ళీ అందరూ దగ్గర దగ్గరే ఉన్నారు. ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు తప్ప అయ్యో ఏమైపోయిందో ఏంటో అని చెప్పి బయటకు వచ్చి చూసేవాళ్ళే. కానీ ఇలాంటివి జరిగేటప్పుడు ఒక ఆపే ప్రయత్నం కానీ, లేకపోతే ఆ మనిషి కనబడకపోయేసరికి అసలు ఏం జరిగింది ఏంటని తెలుసుకునే ప్రయత్నం కూడా ఎవరు చేయలేదని అయితే డెఫినెట్గా ఇక్కడ చెప్పుకోవచ్చు. అండ్ ఏదైనా సరే ఇట్లాంటి సైకో కిల్లర్స్కి తగిన శిక్ష పడాలి, అటు ప్రభుత్వం కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా. ఏంటంటే నెక్స్ట్ ఎవరైనా సరే ఇట్లాంటి ఇన్సిడెంట్ చేయాలి అంటే భయపడేటట్టుగా ప్రభుత్వం కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ తగిన చర్యలు తీసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లాంటి ఇన్సిడెంట్ మరి ఎప్పుడు కూడా జరగకూడదని అయితే కోరుకుందాము అని అనుకుంటున్నాను. సో చూడాలి మరి ఆ పాప ఎలా ఉంది ఏంటి, వాడు దొరికాడా లేదా అనేది ముందు ముందు అయితే తెలిసే ప్రయత్నం అయితే జరుగుతుందని అయితే అనుకుంటున్నాను. కెమెరామ్యాన్ హరీష్తో Gautami reporting, Hyderabad.
For more videos like this, subscribe Big TV channel.